బహిరంగ మల విసర్జన నిర్మూలనకు విద్యార్థులే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంగా ఆయన ఆనందపురం జెడ్పీ హై స్కూల్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రతలో భాగంగా ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్లు కలిగి ఉండాలన్నారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కలిగించాలని విద్యార్థులకు సూచించారు.
మన ఆనందపురంలో ఆనందపురం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఈ వరల్డ్ టాయిలెట్ డే కార్యక్రమం సందర్భంగా పాల్గొనడం చాలా సంతోషం. పిల్లలతో ఉండడం అంటే ఎప్పుడు కూడా ఆనందమే. అది కూడా ఆనందపురంలో ఈ కార్యక్రమం పెట్టుకోవడం ఇంకా ఆనందమైన విషయం. సో ఇప్పుడు మాట్లాడిన బాబు చ- చాలా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడాడు. టాయిలెట్స్ ప్రపంచవ్యాప్తంగా అవసరం ఉందని ఆనాటికి ఈనాటికి పోలిస్తే మనం ఎంతో దూరం ముందుకు వచ్చాము. అప్పుడు బాగా గుర్తుంది. ఇన్ఫ్యాక్ట్ నా ఊర్లో కూడా ఓపెన్ డిఫకేషన్ అనేది చాలా కామన్గా ఉండేది. ఇప్పుడు చాలా వరకు మనము చెప్పాలంటే తొంభై తొమ్మిది శాతం పైన మనము అది అరికట్టగలిగాము. ఇంకా మిగిలి ఉన్న ఈ ఒక్క శాతం కూడా మనం వదిలిపెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.